స్నానం చేయకుండా వంట చేస్తున్నారా? పనిచేశాక చికాగ్గా ఉంటుందని స్నానం చేయకుండానే పొయ్యి వెలిగిస్తున్నారా? అలాంటి వంటతో మీరు ఎవరిని అవమానిస్తున్నారో, అలాంటి భోజనం తిన్నవారు ఎలా తయారవుతారో తెలుసా? అగ్ని నీడే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం యోధారం రత్నధాతామం అగ్నిదేవం నమామ్యహం. శివుడి ఆజ్ఞ మేరకు అగ్ని మూడు పనులు చేస్తోంది. ఒకటి, యజ్ఞం జరిగినప్పుడు హవిస్సును ఇస్తోంది. అంటే హోమంలో వేసేందుకు హవిస్సు వండుతారు. రెండు, పితృదేవతలకు పిండం పెట్టటం, అంటే అగ్నిహోత్రం చేసి పిండం పెడతారు. మూడు, నిత్యం ఇంట్లో ఆకలి తీరుస్తోంది వంట. ఇప్పుడు మనం చర్చించుకుంటున్న విషయం మూడోది. అగ్నిహోత్రుడు లేనిదే ఆకలి తీరదు. అంటే ప్రతి ఇంట్లోనూ అగ్నిహోత్రుడు ఉంటాడు. హిందూ ధర్మాన్ని అనుసరించేవారు పూర్వం స్నానం చేస్తే కాని అగ్నిహోత్రుడిని వెలిగించేవారు కాదు. ఎందుకంటే లోకాన్ని కాల్చేయగల అగ్నిహోత్రుడు ఈశ్వర ప్రసాదంగా మీ ఇంట వంటవాడిగా వెలుగుతున్నాడు. అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నిటికీ ఆయనే కారణం. అలాంటి దైవాన్ని అశౌచకంగా అంటే స్నానం చేయకుండా వెలిగించటం సరైన చర్యేనా? వాస్తవానికి చాలా పూజలు, ఆచారాలు స్నానంతో మొదలవుతాయి. ఎందుకంటే స్నానం చేస్తే అది ఒక వ్యక్తిని మానసికంగా, ఎమోషనల్గా కూడా శుభ్రం చేస్తుంది. అందుకే అన్ని పవిత్ర ప్రార్థనా స్థలాల్లో చెరువులు, బావులు, కోనేర్లు, నదులు ఉంటాయి. పూర్వం పొయ్యి వెలిగించగానే కర్రలు పెట్టి ముందు ఓ చుక్క నెయ్యి వేసి అగ్నిహోత్రుడికి నమస్కరించి గిన్నె పెట్టేవారు. మళ్లీ వంట పూర్తయిన తర్వాత మరో చుక్క నెయ్యి వేసి కొన్ని మెతుకులు అగ్నిహోత్రుడికి సమర్పించేవారు. సాధారణంగా ఆలోచనలు, తీరు, ప్రవర్తనా విధానం అన్నీ తినే భోజనం ఆధారంగానే ఉంటాయని చెబుతారు. ఇందుకు ఉదాహరణ ఏంటంటే, పండుగ రోజుల్లో ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేసి వంట చేసి దేవుడికి నివేదించి తింటారు. మిగిలిన రోజుల్లో ఇంట్లో పనంతా అయ్యాక స్నానం చేస్తారు. పండుగ రోజు తిన్న భోజనం మీలో సానుకూల ఆలోచనలు, దైవత్వాన్ని నింపితే, స్నానం చేయకుండా వండిన వంటను తిన్నవారిలో ఆ సున్నితత్వం ఉండదని, శౌచం లేకుండా వండిన వంట తిన్నవారిలో రాక్షస ఆలోచనలే వస్తాయని పండితులు చెబుతారు. అప్పట్లో పొయ్యిలో నెయ్యి వేసినట్టు ఇప్పుడు స్టవ్పై నెయ్యి వేయమంటారా అని అమాయకంగా అడగొద్దు. కనీసం స్నానం చేశాక అగ్నిహోత్రుడిని వెలిగించండని చెప్పటమే ఈ కథనం ఉద్దేశం. ఈశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను పాటిస్తూ అగ్నిహోత్రుడు నిత్యం మీ ఇంట్లో వెలుగుతున్నాడు. కాని స్త్రీలను తాము ఆచరించాల్సిన విధిని ఆచరిస్తున్నారా? స్నానమనేది దినచర్యలో భాగం. వ్యక్తిగత పరిశుభ్రత కోసం కొంత సమయాన్ని వెచ్చించి మరీ సేద తీరుతాం. స్నానం శరీరంలో ఉత్తేజాన్ని పెంచుతుంది, బద్ధకం వీడేలా చేస్తుంది. బతకడానికి అత్యంత ముఖ్యమైన పని తినడం. అలాంటి ఆహారాన్ని స్నానం చేయకుండా, బద్ధకాన్ని వీడకుండా వండటం అనారోగ్యానికి సూచన.
నిద్రలో మన శరీరం కొన్ని మరమ్మతులు చేసుకుని నూతన ఉత్సాహాన్ని సంతరించుకుంటోంది. ఈ సమయంలో ఎన్నో రకాల విష పదార్థాలను విడుదల చేస్తోంది. లేవగానే స్నానం చేయటం ద్వారా ఈ విష పదార్థాలు పోయి మన శరీరం ఆ రోజు కోసం సిద్ధంగా ఉంటుంది.